హాయ్ అండి, అందరికీ నమస్తే. కోరుకున్న వారిని వశీకరించుకోవడానికి వశీకరణ మంత్రము. ఈ వశీకరణ మంత్రం ద్వారా భార్యాభర్తలు కానీ ప్రేమికులు కానీ విడిపోయినట్లయితే ఈ వశీకరణ ద్వారా తిరిగి ఇద్దరిని దగ్గర చేయడం అనేది జరుగుతుంది. అలాగే ఈ వశీకరణ ఇద్దరి ఫోటోలతో ఇద్దరి పేర్లతో చేయడం జరుగుతుంది. అలాగే ఇంట్లో ఏ సమస్యలైనా సరే, కోర్టు సమస్యలు కానీ, భూమి సమస్యలు కానీ, గృహ సమస్యలు కానీ ఇలాంటివి ఏమైనా ఉన్నా కానీ దానికి పరిష్కారం తప్పకుండా లభిస్తుంది. అలాగే మీరు గినక మా ఛానల్ని మొదటిసారిగా చూస్తున్నట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అలాగే మీ విలువైన సమాచారాన్ని మాకు తప్పకుండా అందజేయండి. అలాగే ఈ వీడియో ఎవరింట్లోనైతే సమస్యలు ఉన్నా